మానవత్వం చాటుకున్న నెల్లూరు నగర నూతన డీఎస్పీ సింధూ ప్రియ. కళ్ల ముందే ఎంతో మంది ఇబ్బంది పడుతుంటే చూసి చూడకుండా వెళ్లే ఈ రోజులలో ఎవరో తెలియని వారు డీఎస్పీకి ఒక్క ఫోన్ కాల్ చేయడంతోనే ఆగమేఘాల మీద స్పందించి వారికి ఆర్థిక సాయంతో పాటు అన్ని విధాలుగా సహకరించిన నగర నూతన డీఎస్పీ సింధు ప్రియాను జిల్లా ప్రజలు అభినందిస్తున్నారు. పూర్తి వివరాల ప్రకారం పాడేరుకు చెందిన ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు పిల్లలతో కలిసి తిరుపతి నుండి రైలులో అనకాపల్లికి వెళ్తూ ఉండగా నెల్లూరు సమీపంలో భార్య 8వ నెల గర్భంతో ఉన్నందున నొప్పులు రాగా వారు నెల్లూరులో దిగి హాస్పిటల్లో చికిత్స చేయించుకుని తిరిగి వెళ్లే క్రమంలో వారి వద్ద డబ్బులు పూర్తిగా ఖర్చయిపోయాయి. రైల్వే స్టేషన్లో దిక్కుతోచని పరిస్థితులు ఎవరో ఇచ్చిన సలహా మేరకు తోటి ప్రయాణికుల వద్ద సెల్ ఫోన్ తీసుకుని నెల్లూరు నగర డీఎస్పీ సింధుప్రియకు తమ పరిస్థితి తెలిపారు. వెంటనే స్పందించిన డీఎస్పీ రైల్వే స్టేషన్ కు దగ్గరలోని సంతపేట పోలీస్ స్టేషన్ లో తమ సిబ్బందికి వెనువెంటనే విషయం తెలిపి వెంటనే రైల్వే స్టేషన్ కి పంపడం జరిగింది. సదరు భార్య భర్తలకు దారి ఖర్చులతో అలాగే భోజనాలకు డబ్బు అందించారు. అలాగే వారి స్వస్థలానికి ట్రైన్ టికెట్లను డీఎస్పీ సొంత డబ్బులతో ఇప్పించడం జరిగింది. సంతపేటకు చెందిన పుల్లమ్మ అనే మహిళా కానిస్టేబుల్ ద్వారా వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడం, వారిని క్షేమంగా రైలు ఎక్కించి పంపించేందుకు నూతన డీఎస్పీ సింధుప్రియ తన వంతు సహాయ సహకారాలు అందించారు. కళ్ల ముందే ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నా చూసి చూడనట్లు ఉండే ఈ రోజులలో ఎవరో అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి పరిస్థితి తెలిపితే మంచి మనసుతో వెంటనే స్పందించి తన వంతు సహాయ సహకారాలు అందించిన నెల్లూరు నగర నూతన డీఎస్పీ సింధుప్రియకు బాధితులు ధన్యవాదాలు తెలిపారు. అలాగే తోటి సిబ్బంది, జిల్లా ప్రజలు కూడా డీఎస్పీ తీరు పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.